Excuse me.
వస్తున్నా.
బాగా బలిసిన పాట అనుకుంటా బందోబస్తు కట్టిర్రు. అమ్మాయి ఏంట్రా అంత అట్లట్లుంది, మా వాళ్ళకు ఎవరు దొరకనట్లు ఈ అమ్మాయిని చూసిర్రు.
హలో మిస్టర్, నిన్నే.
My name is Vamsi.
Sundari, Suvarna Sundari.
Face సుందరంగా లేకున్నా పేరైతే సుందరంగా ఉంది, భరించచ్చు.
అంకుల్ చెప్పిన అబ్బాయి మీరేనా?
అంకులా?
అదే మా సుబ్బు.
ఎస్, సుబ్బారావు సార్ చెప్పిన అబ్బాయిని నేనే.
సుబ్బారావు సారా?
అంటే నేను సార్ అని గౌరవంగా వెళ్తా.
పోరడు నాకు సరితూగకున్నా మంచి మనసున్నోడే.
హలో సుందర్ గారు,
చెప్పండి.
మీరే చెప్పాలి.
అయ్యో నామతి బండ, మిమ్మల్ని నిల్చోబెట్టే మాట్లాడుతున్నా, రండి కూర్చోండి.
పర్లేదు, నాకు ఇది కంఫర్ట్.
సరే చెప్పండి, మా అంకుల్ నా గురించి మొత్తం చెప్పిండు కదా.
మొత్తం చెప్పారు కానీ మీరు మా సార్ను అంకుల్ అని ఎందుకు పిలుతురు?
ఆయన పుట్టి పెరిగింది మా ఊర్లోనే, నా చిన్నప్పటి నుంచి ఆయన తెలుసు.
అందుకే ఈ దరిద్రుడు టీంనంతా అయ్యి ఊరికి పట్టుకొచ్చిండు.
ఏమో ఆలోచిస్తుర్రు?
ఏం లేదు, మా సార్ అంతా మీకు మొత్తం చెప్పారు కదా, ఎలా ఉండాలో ఏం చేయాలో.
మొత్తం చెప్పిర్రు, మీకు ఎట్లా కావాలో అట్లుంటా, మీరు చెప్పిందే చేస్తా.
నువ్వు పెద్ద చేయాల్సిన పని లేదు, మేము చెప్పింది చేస్తే చాలు.
చేస్తా, నేను ఏదైనా రెండు సెకండ్లలో నేర్చుకుంటా.
మాకు అలాంటి వాళ్ళే కావాలి. మీ అమ్మ నాన్న లేరి కనబడతలేరు
లేరు, పనికి పోయిర్రు, మీరు అత్తున్న విషయం వాళ్ళకి చెప్పలేదు.
అంటే వాళ్ళకు ఇష్టం లేదా?
అందరికి ఇష్టమే, వాళ్ళుంటే మనం ఇట్లా ఫ్రీగా మాట్లాడుకోలేం కదా, అందుకే చెప్పలేదు.
మరి మా సారు పేమెంట్ గురించి మీకు చెప్పారు కదా.
పేమెంటా? దేనికి?
మరి మీరు పేమెంట్ తీసుకునే నాతో వస్తారా?
పేమెంట్ తీసుకొని రావడం ఏంది? నేను అంత బాగా నచ్చానా? నాకే ఎదురు కట్నం ఇస్తా అంటారు.
ఎదురు కట్నం ఏంది? మా సార్ మీకు చెప్పలేదా? మా సినిమాలో ఒక క్యారెక్టర్ ఉంది, దానికోసం వచ్చిన.
క్యారెక్టరా? సారా, మీరు నన్ను చూడ్డానికి వచ్చిన పెళ్ళికొడుకు కాదా?
పెళ్లి కొడుక నిన్ను చూడటానికా? కాదు, క్యారెక్టర్ కోసం వచ్చిన.
మరి సుబ్బయ్య అంకుల్ తెలుసా అంటే తెలుసా అన్నావు?
సుబ్బయ్య అంటే ఎవడు? మా మేనేజర్ పేరు సుబ్బారావు.
ఒక్క నిమిషం, ఈయనే కాదా నిన్ను పంపింది?
ఈడేవాడు గాంధర్వాసి లెక్కున్నాడు?
మా సుబ్బయ్య అంకుల్.
కాదు, నేను ఒక సినిమాకు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్నా. మీ ఊళ్ళోనే షూటింగ్ జరుగుతుంది. ఒక క్యారెక్టర్ కావాలంటే నేను చూస్తానికి వచ్చిన.
చిచి, నేను అట్లాంటి అమ్మాయిని కాదు.
నేను కూడా అట్లాంటి అబ్బాయిని కాదులే.
సరే అంకుల్.
నేను అప్పుడే అనుకున్నా నీ గటప్కు యాక్టరా అని.
నేను కూడా అనుకున్నా నీ ముఖానికి నేనా అని.
అబ్బో సుందరాంగి పేసు.
పోరా అమావాస్య మొక్క పోడా.
అందుకే ముందుగా అబ్బాయిల ఫోటోలు చూడాలి. సర్ప్రైజ్ చేద్దామంటే మీరే సర్ప్రైజ్ అవుతారు.
పోరా.
ఈ ఇల్లు మూనుగా ఇంకా దొరుకుతలేదు. కొంచెం ముందుకు పోతే రెండో సంద అన్నారు. ఈ అక్క ఒక్క సంద వస్తలేదు, రెండు సందాలు వస్తలేవు.
అబ్బా, మా మేనేజర్ గాడు ఏదో ఒకటి చెప్పి బుక్ చేస్తాడు. ఇంకా నయ్యం, కొంచెం అయితే చచ్చిపోయేటోని. అదృష్టం బాగుంది కాబట్టి బయటపడ్డా.
అరే నువ్వెందుకు ఊళ్ళే?
ఆ డైలాగు నాది.
నీకు చెప్పలేదు కాదు, నాకు మా వాళ్ళకి పిల్లని చూసిర్రా, ఆ పిల్లని చూసాక వచ్చిన నేను.
మొత్తానికి ఓ ఇంటోడు అవుతున్నా అంటావు.
అవునరా, మా వాళ్ళ దయ వల్ల అట్లా జరిగిపోతుంది. కానీ నువ్వేంద్రా గీడ మరి?
సినిమాకి జాయిన్ అయిన రా, ఈయనే షూటింగు.
ఓహో కంగ్రాచులేషన్స్. ఎన్ని రోజులురా షూటింగు?
యాభై రోజులు
ఓ మరి ఇంకేందిరా, నీ యాభై రోజుల షూటింగ్తో పాటు నా పెళ్ళి కూడా చూసిపోయిగా.
చూసుకుంటా చూసుకుంటా ఇంతకు పెళ్లి పిల్ల ఎవరురా?
ఇంకా నేనే చూడలేదురా, చూస్తానికి పోతున్నా.
పొల్ల ఫోటో చూడకుంటేనే ఇంత దూరం వచ్చినావురా.
మరి అదే సర్ప్రైజ్ అంటే.
మరి పిల్లది ఇదే ఆడకట్ట అంటున్నారా?
అవునరా, ఆడ అడిగితే ఇదే ఆడ అన్నారు.
ఏం పేర్రా?
సుందరి.
సువర్ణ సుందరా?
అవునరా, నీకెట్లా తెలుసురా?
ఏహే నాకేం తెలియదు, నువ్వు నీకు బిగ్ సర్ప్రైజ్ ఉంటుంది.
మరి మనం అంటే ఏమనుకుంటున్నావురా, ఆమె నాకు సర్ప్రైజ్ కాదు, నేను పోయి ఆమెకి ఇస్తా సర్ప్రైజ్.
ఇస్తావు ఇస్తావు పో, నీకే ఇస్తావు పో. హలో సార్, చెప్పండి సార్.
అక్కడ ఇంటి ముందు అమ్మాయి నీకోసం వెయిట్ చేస్తుంది, నువ్వు ఎక్కడెక్కడ తిరుగుతున్నావు, త్వరగా వెళ్ళి తీసుకొని రా, షూటింగ్ ఉంది.
ఓకే సార్, పది నిమిషాలలో అమ్మాయి ముంగట ఉంటుంది సార్.
వీలైతే తొందరగా వెళ్ళి అమ్మాయిని తీసుకొని రా.
Okay sir.
ఏంటబ్బా ఇంకా రావట్లేదు? ఈ సార్ కాల్ చేసి పోరడు అప్పుడే వచ్చిండని చెప్పిండు కదా, ఇంకొస్తలేడేంది?
హనుమాన్ల గుడి పక్క పొంటి ఇల్లు అన్నాడు. ఈ పిల్ల దొరకలేదు, ఆ ఇల్లు దొరకలేదు, గుడి దాటొచ్చిన.
అగో వస్తాడు. ఈ నల్ల మొక్కపోడు ఆడే కావచ్చు.
ఈ పిల్ల ఆ పిల్ల లెక్కనే ఉన్నది, కూర అదేనండి.
తొందర రావాయ్ బాబు, లేట్ అయిపోతుంది.
అంటే మా సార్ చెప్పిన అమ్మాయి మీరేనా?
నేనే
మీ పేరు?
తారా సితారా.
My name is Vamsi.
నీ పేరు నాకెందుకు చెప్తున్నావు?
మీ పేరు చెప్పారని.
ఇక్కడ పేర్లతో పని లేదు, లోపల రా.
అంత టైం లేదు, మనం ఇటు నుంచి ఇటే పోవాలి.
బయటకైతే రాను నేను, ఏదున్నా లోపలనే.
బయటకు రాకపోవడం ఏంది? మా సార్ మీకు చెప్పలేదా? పేమెంట్ ఎక్కువ అయితే అడిగి తీసుకోర్రి.
పేమెంట్ డబ్బులు ఇచ్చినా కూడా నేను బయటకు రాను, ఏదున్నా ఇంట్లోనే.
ఇది ఎక్కడ కర్మరా బాబు, ఇప్పటికే లేట్ అయింది, మన కోసం అక్కడ వెయిటింగ్.
ఎంత లేట్ అయినా పర్లేదు, వాళ్ళని కూడా ఇక్కడికే తీసుకురా, లేదంటే దొబ్బే, నేను వేరే కస్టమర్లను చూసుకుంటా.
కస్టమరా?
కస్టమరే, లేకపోతే ఈ దునియాలో నువ్వు ఒక్కరివే ఉన్నావా ఏంది? రోజుకు వంద మంది వస్తారు నా దగ్గరికి.
అంటే నువ్వు ఆ టైపా?
అవును ఆ టైపే, మొత్తం ఇంపి చెప్పాలా ఏంది? గంటకు వెయ్యి.
ఛీ అవ్వ, నేను మళ్ళీ రాంగ్ అడ్రస్కి వచ్చిన.
రాంగ్ అడ్రస్కి ఏం రాలేవు, కరెక్ట్ అడ్రస్కే వచ్చినావు. లోపలికి వస్తావా పోతావా? ఏదో వెంకటరత్నం సార్ చెప్పిండు అని చెప్పేసి గంటకు ఆరు వందలు ఒప్పుకున్నా.
ఈ ఊళ్ళో ఎన్ని హనుమాన్ల గుళ్ళు ఉన్నాయి?
ఆరున్నాయి. ఎందుకు కొబ్బరికాయ కొట్టేస్తావా?
సారీ మేడం, వెంకటరత్నం చెప్పిన అబ్బాయి నేను కాదు.
మరి ఇంకిక్కడ ఎందుకున్నావు, పో. అసలే నేను చాలా బిజీ.
సార్
ఇంకా ఎక్కడెక్కడ తిరుగుతున్నావు రా, ఆర్టీసీ వచ్చింది, త్వరగా రా.
వస్తున్నా సార్. ఏమో నా పరిస్థితి గిట్లుందంటే ఆన్ పరిస్థితి ఎట్లుందో.